హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన విద్యా ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన వార్తలతో పాటు ముఖ్యమైన current affairs కూడా అందించడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. ఈరోజు ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tspsc చైర్మన్గా మహేందర్ రెడ్డి, సభ్యులుగా అనిత, రజనీ, అమీరుల్లా ఖాన్, యాదయ్య, రామ్మోహన్ రావు. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలకు గవర్నర్ తమిళసై ఆమోదం తెలిపింది అంటూ tspsc చైర్మన్ను సభ్యులను నియమించడానికి గవర్నర్ ఆమోదం తెలిపినట్లుగా వార్తనైతే ఇవ్వడం జరిగింది. తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు కొత్త టీం వచ్చేసింది. కమిషన్ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డితో పాటు మరో ఐదుగురు సభ్యులుగా నియమితులయ్యారు. సభ్యుల్లో అనితా రాజేంద్ర రిటైర్డ్ ఐఏఎస్గా పనిచేశారు. అమీరుల్లా ఖాన్ పోస్టల్ డిపార్ట్మెంట్లో retired officer, Narri Yadaiah J N T U professor, Y Rammohan Rao Genco E D, Palvai Rajani Kumari group two ఆఫీసర్గా ఉన్నారు. రాష్ట్ర సర్కారు చేసిన ప్రతిపాదనలకు గవర్నర్ తమిళసై గురువారం ఆమోదం తెలపడం జరిగింది. దీంతో చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యులను నియమిస్తున్నట్లు సిఎస్ శాంతికుమారి జీవో నెంబర్ పదకొండు రిలీజ్ చేశారు అంటూ tspsc చైర్మన్గా మహేందర్ రెడ్డిని నియమిస్తూ మహేందర్ రెడ్డితో పాటు మరొక ఐదుగురిని సభ్యులుగా నియమిస్తూ గవర్నర్ తమిళసై ఆమోదముద్ర వేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వెంకయ్య నాయుడు చిరంజీవికి పద్మవిభూషణ్, తెలంగాణ నుంచి ఐదుగురికి పద్మశ్రీ, దాసరి కొండప్ప, గడ్డం సమ్మయ్య, వేలు ఆనందాచారి, కేతావత్ సోమ్లాల్, కూరెళ్ల విఠలాచార్యకు అవార్డు, వైజయంతిమాలకు పద్మవిభూషణ్, పద్మశ్రీ అవార్డులను ప్రకటించిన కేంద్రం ఐదుగురికి పద్మవిభూషణ్, పదిహేడు మందికి పద్మభూషణ్, నూట పది మందికి పద్మశ్రీ అంటూ అవార్డులు అయితే ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ను ఆలస్యం చేయొద్దు అంటూ ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ హయాంలో ఉద్యోగ నోటిఫికేషన్లు రాకపోవడంతో విద్యార్థులు, నిరుద్యోగులు మార్పు కోసం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని ఎదురు చూస్తున్నారని తెలిపారు. అందువల్ల మెగా డిఎస్సిపై జాప్యం చేయొద్దని చెప్పారు. గురువారం విద్యానగర్ బీసీ భవన్లో జాతీయ కన్వీనర్ గుజ్జా కృష్ణ అధ్యక్షతన బీసీ సంఘాల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన కృష్ణయ్య బీసీ భవన్ పిఆర్ఓగా రాజ్ కుమార్ నియామక పత్రాన్ని అందజేసి ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. మారుమూల ప్రాంతాల్లో బడులు ఉన్నప్పటికీ టీచర్ల కొరత వల్ల విద్యార్థులు స్కూల్స్ మానేసి తిరుగుతున్నారని ఆర్ కృష్ణయ్య ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. మెగా డిఎస్సిని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యం చేయొద్దని ఆర్ కృష్ణయ్య అయితే డిమాండ్ చేయడం జరిగింది. విద్యుత్ సంస్థల్లో పదోన్నతుల సమస్యలను పరిష్కరించాలని, బీసీ కులగణన చేపట్టి కోటాలు పెంచి ఎంపీ ఎమ్మెల్యే సీట్ల కేటాయింపు పెంచాలని రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ షెడ్యూల్ చూసుకున్నట్లయితే ఈసెట్ ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహిస్తుంది. ఎగ్జామ్స్ తేదీ మే ఆరున. ఈఏపీ సెట్ జేఎన్టీయూ నిర్వహిస్తుంది. ఇంజనీరింగ్ విభాగంలో మే తొమ్మిది, పది, పదకొండున, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీలో మే పన్నెండు, పదమూడున, ఎడ్సెట్ మహాత్మా గాంధీ మే ఇరవై మూడు, LAWCET PGL set Osmania university June మూడు, ఐసెట్ కాకతీయ యూనివర్సిటీ జూన్ నాలుగు, ఐదు, పీజీఈ సెట్ జేఎన్టీయూ జూన్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో, పీఈ సెట్ శాతవాహన యూనివర్సిటీ జూన్ పది నుంచి పదమూడు వరకు ఫిజికల్ టెస్టులు ఉన్నాయంటూ ఇది ఎగ్జామ్స్ షెడ్యూల్కు సంబంధించి, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ షెడ్యూల్స్కు సంబంధించి ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. Thank you for watching.